Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ ఒకటవ తేదీన మనకు రూల్స్ అనేది కొత్త రూల్స్ అయితే మారబోతున్నాయి. అయితే ఈ రూల్స్ను ప్రతి ఒక్కరూ అమలు చేయాల్సి అయితే ఉంటుంది. అయితే ఆ రూల్స్ అంటే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియో నచ్చినట్టు లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకో ఫాలో అవుతుండండి. అయితే ఈ రూల్స్ అనేది మనకు మూడు విధాలుగా అయితే మారాయి. సో ఫస్ట్ వచ్చి ఫస్ట్ వన్ వచ్చేసి ఎల్పిజి గ్యాస్ సిలిండర్లకు సంబంధించి, నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు యూపీఐ పేమెంట్స్కి సంబంధించి, థర్డ్ వన్ వచ్చేసి రైల్వేకి సంబంధించి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఎల్పిజికి సంబంధించి చూసుకున్నట్లయితే ఎల్పిజి నుండి యూపీఐ, రైల్వే పెన్షన్ వాటిల్లో కూడా మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. అయితే ముందుగా మనకు ఎల్పిజి ధరల్లో మార్పు అయితే చేయబోతున్నారు. ప్రతి నెల ఒకటవ తేదీన చమురు సంస్థలు ధరలపై సమీక్షిస్తాయి. కొత్త నెల ప్రారంభంతో మనకు ఎల్పిజి ధరలు మారవచ్చు. ఈ సిలిండర్ ధర వచ్చేసి చివరిగా ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఢిల్లీ, ముంబై నుండి కోల్కతా, చెన్నై వరకు మనకు సవరించబడింది. సో ఇక రైల్వే టికెట్లకు సంబంధించి మనకు అక్టోబర్ ఒకటవ తేదీ నుండి మనకు ఆధార్ ధృవీకరణ పూర్తి పూర్తయిన వ్యక్తులు మాత్రమే వచ్చే నెల నుండి రిజర్వేషన్ ఓపెన్ అయిన తర్వాత మొదటి పదిహేను నిమిషాల్లో ఆన్లైన్ బుకింగ్ చేసుకోవాలని చెప్పేసి వీలుంటుంది. ఈ నియమం యాప్ ఐఆర్సిటీసీ అలాగే రెండింటి ద్వారా టికెట్ అనేది బుక్ చేసుకోవచ్చు అని చెప్పేసి వర్తిస్తుంది. ఇక పెన్షన్కి సంబంధించి చూసుకున్నట్లయితే N P S, U P S, Atal Yojana pension, so వీటికి సంబంధించి సిఆర్ఏ వసూలు చేసే రుసుమును సవరించింది. అలాగే ఈ మార్పులు అక్టోబర్ ఒకటవ తేదీ నుండి అమల్లోకి అయితే వస్తున్నాయి. ఇక ఫోర్త్ వన్ వచ్చేసి యూపీఐకి సంబంధించి మనకేంటంటే ఇక్కడ పీ టు పీ లావాదేవీలు తీ తీసివేయబడ్డాయి, తీసివేయబడవచ్చు. యూపీఐ ఫీచర్ వినియోగదారుల్లో బాగా ప్రాచుర్యం అయితే పొందింది. సో మనకు ఫ్యూచర్ వినియోగదారుల భద్రతలు బలోపేతం చేయడానికే ఈ ఆర్థిక మోసాలను అరికట్టాలని చెప్పేసి ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం వంటి యూపీఐ ప్లాట్ఫామ్ నుండి ఈ ఫ్యూచర్ అనేది తొలగిస్తున్నారని చెప్పి ఇక్కడైతే చెబుతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి మార్పులు, అలాగే కొత్త రూల్స్ ప్రతి ఒక్కరూ అమలు చేయాల్సి అయితే ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.